పవన్ కళ్యాణ్ త్యాగం వెలకట్టలేనిది మంత్రి అంతరించిపోతున్న ప్రాచీన కళల్ని కాపాడడానికి చేతి వృత్తిల్ని ప్రోత్సహించి మన సాంస్కృతిక వైభవాన్ని పునర్జీవింపజేయడానికే కపూర్ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నట్లు రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు పిఠాపురం నియోజకవర్గం ఓబీఎస్ మున్సిపల్ హైస్కూల్ ప్రాంగణంలో ఘనంగా ప్రారంభమైన ఈ వేడుకల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ తో కలిసి మంత్రి దుర్గేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ ప్రపంచ రాజకీయ చరిత్రలో వంద శాతం స్ట్రైక్ రేటుతో జనసేనను గెలిపించి రాష్ట్రంలో ప్రజాస్వామ్య పాలన పునరుద్ధరణకు జనసేనాని పవన్ కళ్యాణ్ చేసిన త్యాగం వెలకట్టలేనిదని కొనియాడారు పంచాయతీరాజ్ మంత్రిగా ఒకే రోజు రికార్డు స్థాయిలో గ్రామ సభలు నిర్వహించడం పల్లె పండుగ ద్వారా గ్రామీణ రహదారుల నిర్మాణం చేపట్టడం విప్లవాత్మకమని అన్నారు గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిన జల్ జీవన్ మిషన్ నిధుల్ని వినియోగించి ఉభయ గోదావరి మరియు ప్రకాశం జిల్లాల తాగునీటి కష్టాన్ని తీర్చేందుకు అమర్జీ విద్యల ద్వారా వాటర్ గ్రిడ్ ప్రాజెక్టుకు నిరదవల నియోజకవర్గంలోని పెరవలి వేదికగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ శ్రీకారం చుట్టారని తెలిపారు ఎమ్మెల్యేగా తనకు వచ్చే వేతనాన్ని పీఠాపురంలోని అనాథ పిల్లల సంక్షేమానికి కేటాయించడం పవన్ కళ్యాణ్ సేవ నిరతెకి నిదర్శనమని మంత్రి కొన్నాడారు పేదవాడి కంట కన్నీరు రాకుండా పేదల ముఖాల్లో చిరునవ్వు చూడాలని పేదవాడికి అండగా ఉండాలన్న ఏకైక లక్ష్యంతో రాజకీయాల్లోకి వచ్చిన మహానాయకుడు పవన్ కళ్యాణ్ అని కొన్నాడారు ఏపీని ప్రపంచ స్థాయి పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దడంలో పరిపాలన అధ్యక్షుడైన సీఎం చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి సూచన దిశానిర్దేశం చేస్తున్నాయని పర్యావరణం మరియు ఏకో టూరిజంపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నామని మంత్రి వివరించారు నేతృత్వంలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ఆలయంలో దూసుకుపోతోందని డిప్యూటీ పవన్ కళ్యాణ్ ఆశయాలకు అనుగుణంగా పేదరికం సమాజం కోసం అందరూ భాగస్వాములు కావాలని మంత్రి కందల దుర్గేష్ పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలో మంత్రులు పొంగూరు నారాయణ నాదండ్ల మనోహర్ స్థానిక ప్రజాప్రతినిధులు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు ప్రపంచ రాజకీయ చరిత్రలోనే పోటీ చేసినటువంటి ఇరవై ఒక్క సీట్లలో నూటికి నూరు శాతం స్ట్రైకింగ్ రేటు తోటి ఇరవై మంది శాసన సభ్యుల్ని నెగ్గించుకుని రెండు పార్లమెంటు స్థానాలకు పోటీ చేస్తే రెండు పార్లమెంటు స్థానాల్ని నెగ్గించుకుని మనందరికీ కూడా మార్గదర్శకంగా ఇవాళ ప్రపంచంలోనే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేటు తోటి అధికారంలో భాగస్వామి అవ్వడానికి ప్రధాన కారకులైనటువంటి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారికి మనందరి తరఫున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను డబుల్ ఇంజిన్ సర్కార్ ద్వారా ఈ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందంటే దానికి పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి త్యాగమే కారణం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను అటువంటి నేపథ్యంలో ఇవాళ మనం ఆయన ఉప ముఖ్యమంత్రిగా అదేవిధంగా పరిపాలనా దక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రం పైనించి నరేంద్ర మోడీ గారి యొక్క సహకారంతో అన్ని రంగాల్లోనూ కూడా ముందుకు వెళుతున్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూస్తా ఉన్నాం ముఖ్యంగా ఇవాళ మీరు చూస్తే పంచాయతీరాజ్ శాఖ ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు అధికారం చేపట్టిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ మార్చునిగా ఆయన చేసినటువంటి విప్లవాత్మకైనటువంటి మార్పులు ఏవైతే ఉన్నాయో అవి ఈ రాష్ట్రాన్ని మొత్తం దేశంలోనే తలమానికంగా నిలబెట్టాయనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగానే మనం చేస్తున్నాను ఒకే ఒక్క రోజున రాష్ట్రం యావత్తు గ్రామ సభలు నిర్వహించి పల్లె పండుగ ద్వారా ఈ రాష్ట్రంలో గడిచిన సంవత్సర కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఇవాళ మనం చూస్తే ఏ గ్రామంలోకి వెళ్ళినప్పటికీ కూడా గ్రామీణ లింకు రోడ్లన్నీ కూడా అద్భుతంగా నిర్మించుకోగలిగాం ముఖ్యంగా గ్రామీణ రోడ్ల విషయంలో పంచాయతీ ర్యాజ్ సరుకుల మొత్తంగా ఈ రాష్ట్రంలో ప్రతి మారుమూల ప్రాంతానికి రోడ్లు నిర్మించడానికి అవకాశం కల్పించినటువంటి నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటను కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను ఆయనకి రమారమి రెండు లక్షల పదివేల రూపాయలు ఆయనకి ప్రతి నెల వేతనం వస్తుంది ఆ వేతనం మొత్తాన్ని కూడా పిఠాపురంలో ఉన్నటువంటి తల్లిదండ్రులు లేనటువంటి పిల్లల చదువు కోసం ప్రతి ఒక్కరికి ఐదు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి ఒక్క రూపాయి కూడా జీతం తీసుకున్నటువంటి నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని మీ అందరికీ మనం చేస్తున్నాను అధికారంలోకి వచ్చిన వెంటనే గోదావరి గ్రిడ్ అనేటువంటి ఆ కార్పొరేషన్ ని ప్రారంభించి ఎవరికైతే దాహార్తితో ఉన్నటువంటి ప్రజలు గ్రామాల్లో ఉన్నారో వారందరికీ కూడా మంచి నీళ్లు అందించడానికి జల జీవన్ మిషన్ అనేటువంటి కార్యక్రమం ద్వారా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో అటుపక్క ప్రకాశం జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా ఆ కార్యక్రమాన్ని మా పెరవలి గ్రామంలో ప్రారంభించినటువంటి మహానుభావుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటలు కూడా ఈ సందర్భంగానే మన అటువంటి నాయకుని ఇవాళ మనందరికీ ఒక వారం రోజులు ముందుగానే మనకి సంక్రాంతి వచ్చింది ఇక్కడ చూస్తే అత్యద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసుకున్నారు అద్భుతమైనటువంటి పేరును కూడా పెట్టుకున్నారు పిఠాపురం అనే మాటే కానీ పీఠికాపురం అనేటువంటి ఆ పదం చాలా అద్భుతమైనటువంటి మాట తెలుగులో పీఠికాపుర సంక్రాంతి మహోత్సవాలు అనేటువంటి పేరు పెట్టడం ద్వారా మన సాంప్రదాయాన్ని అనుచానంగా వస్తున్నటువంటి మన యొక్క కళాత్మక వైభవాన్ని ప్రపంచం అందరికీ తెలియజెప్పే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించడానికి వెనకాల ఉండి నడిపించినటువంటి నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఇక్కడ చూస్తే అంతరించిపోతున్న కళలు కోలు బొమ్మలాట కానీ తప్పిడుగుళ్ళు కానీ జముకలాట కానీ హరికథ కానీ బుర్రకథ కానీ ఇతరత్ర ఏ జానపద కళారూపాలు ఉన్నాయో వాటన్నిటికీ సంబంధించినటువంటి కార్యక్రమాల ప్రదర్శన ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం అంతేకాదు ఆంధ్రప్రదేశ్కు మాత్రమే ప్రత్యేకమైనటువంటి సంస్కృతిగా ఉన్నటువంటి చేనేత వస్త్రాల వడకటం కానివ్వండి లేకపోతే కొండపల్లి బొమ్మలు అదేవిధంగా ఇతరత్ర మన సాంప్రదాయాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి తాలూకా ప్రత్యేకమైన స్టాల్ ఏర్పాటు చేసుకున్నాం అదేవిధంగా ఇక్కడ టూరిజం శాఖకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారి యొక్క స్ఫూర్తి ఎళ్ళ వేళనా కూడా మా టూరిజం శాఖకి ఎంతగానో ఉపయోగపడుతుంది పర్యావరణాన్ని ఈ రాష్ట్రంలో అద్భుతంగా నిలబెట్టడానికి ప్రపంచ పర్యాటక గమ్యస్థానంగా ఆంధ్రప్రదేశ్ నిలబెట్టడానికి పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నటువంటి సూచనలు మాకు ఎంతో ఉద్దేశ భరితంగా మాటలు కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ ఇవాళ ఒక్కటే నేను ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నాను ఈ రాష్ట్రంలో పేదవాడి కంట కన్నీరు తుడవడానికి పేదల మొహాల్లో చిరునవ్వు చూడటానికే రాజకీయాల్లోకి వచ్చి రాజకీయ అధికారం అంటే అది డబ్బున్న వాళ్ళకో పరమతున్న వాళ్ళకో కాదు పేదవాడికి అందాలనేటువంటి మాటతోటి పార్టీని ప్రారంభించి ఈ పది సంవత్సరాల కాలంలో మొక్కవోని ధైర్యంతో ఏనాడు కూడా కష్టం వచ్చినా నష్టం వచ్చినా వెన్ను చూపకుండా స్థిర చిత్తంతో నిలబడి ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములుగా జనసేన పార్టీ శ్రేణులందరం కూడా తలెత్తుకు నిలబడగలుగుతున్నా ఉంటే దానికి కారణం శ్రీ కొన్నిదన పవన్ కళ్యాణ్ గారు అనేటువంటి మాటని మీకు మనం చేస్తున్నాను